మొదటగా మన V double five news channel చూసేటటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదోని జిల్లా వాసులకు అయితే కూటమి ప్రభుత్వం నిరాశ మిగిల్చింది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఆదోనికి సంబంధించి జిల్లాను ఏర్పాటు చేయాలని కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నేతలు, అదేవిధంగా విద్యా సంస్థలు, అదేవిధంగా జేఏసీ నేతలు కూడా కంపల్సరీగా ఆదోని జిల్లా ప్రకటించాలి అని కూడా గత ఇరవై రోజుల నుంచి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా చూస్తున్నాము. అదేవిధంగా ధర్నాలు కూడా చేస్తున్నటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తాజాగా వచ్చేసి నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో వచ్చేసి ఆదోని జిల్లా అయితే ప్రకటించలేదు, రెండు మండలాలుగా కూడా విభజించారు అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. అంటే ఆదోని జిల్లా వాసుల కల నిరాశ మిగిలింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. మరి కూటమికి సంబంధించినటువంటి నేతలు అయితే డెఫినెట్లీగా ఆదోనికి సంబంధించి అయితే నిరాశ మిగిల్చారు అనేది మనము కరాఖండిగా అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఆదోని జిల్లా కావాలని కూడా గత చాలా ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు అనుకుంటున్నటువంటి విషయము అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో దాన్ని బేస్ చేసుకుని జిల్లాలు డివైడ్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్లీగా ఫస్ట్ ఫేజ్లో జిల్లాని వాళ్ళు మెన్షన్ చేయలేదు. తర్వాత అందరూ కూడా ధర్నాలు చేయడం ఆ విధంగా చేసి కూడా ఆదోని జిల్లా ప్రకటించాలని కూడా చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఫైనల్గా నిన్న ఇరవై ఎనిమిది జిల్లాల లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఆదోనికి సంబంధించి జిల్లాకు సంబంధించి అయితే వాళ్ళు ప్రకటన అయితే చేయలేదన్నమాట. అంటే దీన్ని బట్టి చూస్తుంటే మనకు ఆదోని వాసులకు అయితే సంబంధించి మనం మాట్లాడుకుంటే డెఫినెట్గా వాళ్ళు నిరాశ మిగిల్చింది మిగిల్చారు కూటమి ప్రభుత్వము అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అసలు మరి ఆదోని జిల్లాకి ఏర్పరచకపోవడంపై కూటమి ప్రభుత్వము కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకుందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.